ఈ సీజన్లోనే దొరికే ఈ పచ్చి బఠానీని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చేసుకోండి. వీటిని మనం సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను మూడు కేజీల బఠానీ తెచ్చేసుకుని ఈ విధంగా చేసుకున్నాను. ఒక సైడ్ ఏమో పెద్ద గింజలు, ఇంకొక సైడ్ చిన్న గింజలు వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ చిన్న గింజలు తొందరగా పాడైపోతాయి కాబట్టి, ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండదు కాబట్టి పక్కకు తీసేసుకున్నాను అనమాట. అవి తొందరగా వాడేసుకుంటాను. ఇప్పుడు మనం స్టోరేజ్ ప్రాసెస్ చూద్దాము. ఇలా వాటర్ హీట్ అవుతున్నప్పుడు మనం ఒక స్పూన్ షుగరు, అలాగే టూ స్పూన్ షుగరు, అలాగే వన్ స్పూన్ సాల్ట్ సాల్ట్ వేసుకుని మనం ఒలిచి పెట్టుకున్న ఈ బఠానీని అంతా వేసేసుకోవాలి. ఈ బఠానీ టూ టు త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతాయి అనమాట, ఎక్కువ ఉడకకూడదు. ఈ ఉడికే లోపు మనం ఇక్కడ పక్కనే ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ కూడా తీసి పెట్టుకోవాలి. ఇలా వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం కదా, ఆ వాటర్లోకే మనం టూ టు త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత బఠానీని ఆ కూల్ వాటర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బఠానీని చక్కగా ఆరబెట్టేసుకోవాలన్నమాట, వాటర్ లేకుండా. ఇలా తడి లేకుండా ఆరబెట్టుకున్న బఠానీని జిప్లాక్ కవర్లో వేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు వాడేసుకో.